పార్వతీపురం మన్యం జిల్లాకు కురపాం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు జియ్యమ్మ వలస మండలం బట్లభద్ర గ్రామంలో డెంగ్యూ కారణంగా తల్లి కూతురు చనిపోయిన విషయం తెలిసిన బాధితులను జనసేన నాయకులు పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోగాలు సీజన్ కావడంతో ఇటీవల కురిసిన వర్షాలకు వైరల్, మలేరియా, డెంగ్యూ జ్వరాలు జిల్లా ప్రజలను వేధిస్తున్నాయన్నారు. ఇందులో ప్రమాదకరమైన డెంగ్యూ జ్వరం సోకి పలువురు మృత్యువాత పడటం బాధాకరమన్నారు. ప్రస్తుతం జిల్లాలోని జియ్యమ్మ వలస మండలంలోని బట్లభద్ర, తుమ్మలబట్టి వలస గ్రామాలలో డెంగ్యూ జ్వరాలు అధికంగా నమోదు అవుతున్నాయన్నారు. జిల్లా ఆసుపత్రిలో వైద్య సేవలు పూర్తి స్థాయిలో అందకపోవడంతో ప్రైవేట్ ఆసుపత్రులకు బాధితులు వెళ్తున్నారన్నారు. డెంగ్యూ జ్వరాల్లో నెలకొన్న ప్లేట్లెట్స్ తగ్గటం, ఆర్గాన్స్ డ్యామేజ్ తదితర లక్షణాలను చూసి బాధితులు భయపడి విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం ఆసుపత్రికి వెళ్లి లక్షల రూపాయలు వదిలించుకుంటున్నారన్నారు.
కూడా డాక్టర్ ఫోన్ చేస్తే ఏంటి లేదు, బీపీ డౌన్ అయ్యింది, కళ్ళు తిరిగి పడిపోయింది, అంతేకాని మీకు ఏ ప్రాబ్లం లేదు. అదొకటే నాకు కోపం. కానీ ఆ హాస్పిటల్ నా భార్య చచ్చిపోయినా నాకు కోపం, ఎందుకంటే ఏదో ఎక్స్ట్రా బాధ వచ్చింది అనుకున్నాను. కానీ ఆ ఒక్కటి అతను చేసిన తప్పు నా కూతురు వల్ల నా కూతురు చేశాడని, నా భార్యకి చేసిన తప్పు నేను ఏంటి అనుకోలేదు. నా కూతురు చేసిన ఆ ట్రీట్మెంట్ అనేది అది ఎవరు చెప్పలేము, బాధ అనేది వేరేగా వస్తుంది. కానీ నా కూతురికి మట్టుగా అన్యాయం అయ్యిందనేసి బాధ, అంతే, మరింకేటి లేదు. అతను తప్పుగా మేము మాట్లాడేదే కాదు.
ఇది ఫోటోలు కొట్టు ఫోటో పడి వీడియో ఉంటే మంచిది కదా, ఫోటోలు తీస్తాను.
ఆ నా కూతురు బాధ ఏంటంటే నా కూతురు పోయింది, అదే నా డాక్టర్ గారు నా భార్య చచ్చిపోయిందని నా కూతుర్ని.